నలుగురు నకిలీ వైద్యుల గుర్తింపట. నకిలీ వైద్యులు చాలా చోట్ల వైద్యం చేస్తున్నారు. వైద్యం చేసుకునేవారు అనే నకిలీ డాక్టరా అసలు డాక్టరా తెలియలేని పరిస్థితి. మరి వాళ్ళ మీద ఎవరు పర్యవేక్షణ చేయాలంటే ఎవరైతే వైద్యాధికారులు ఉన్నారో, ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్, ఎస్ఓటి అట్లాంటి డిపార్ట్మెంట్లు ఉన్నాయో వాళ్ళు పర్యవేక్షణ చేయాలి. అట్లా చేస్తేనే పేదోళ్ళు మంచి వైద్యం తీసుకుంటున్నారా, నకిలీ డాక్టర్ల దగ్గర వైద్యం తీసుకుంటున్నారా, ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నారా అనేటువంటి తెలుస్తుంది. తుర్కయాంజల్ మున్సిపాలిటీలో, హైదరాబాద్కి సంబంధించి రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ మున్సిపాలిటీలో టీజీఎంసీ బృందం తనిఖీలు చేసిందట. ఈ టీజీఎంసీ బృందం ఏదైతే ఉందో గ్రామాలలో కూడా వేయాలి. నకిలీ ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు. ఆర్ఎంపీ డాక్టర్లు నేను అనట్లేదు, ఆర్ఎంపీ డాక్టర్లు వైద్యం చేస్తున్నారు, అంతవరకు ఓకే. కానీ వైద్యం పేరిట నకిలీ ఆర్ఎంపీలుగా ఎత్తిర్రు. ఆర్ఎంపీ డాక్టర్లు చాలా రోజుల నుంచి వాళ్ళు వైద్యం చేస్తున్నారు, వాళ్ళతోటి కొంత ఉపయోగమే ఉంది. ఎందుకంటే సడన్గా వాళ్ళు హైదరాబాద్కో లేకపోతే ఆలేరా వేరే వేరే లేకపోతే గట్కేసరా లేకపోతే వరంగల్లా ఇంకా రకరకాల హాస్పిటల్కి తీసుకురాలని పరిస్థితిలో ఉన్నప్పుడు ఊర్లో ఉండి ప్రాథమిక చికిత్స చేసేటువంటి ఆర్ఎంపీ డాక్టర్లు ఓకే, వాళ్ళని అనట్లేదు. కానీ ఎవరో దగ్గర, ఎవరో డాక్టర్ దగ్గర సహాయకుడిగా పనిచేసి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ల్యాబ్లలో టెక్నీషియన్గా పనిచేసి, లేకపోతే మెడికల్ షాపులలో కొన్ని రోజులు పనిచేసి వచ్చి ఆర్ఎంపీ డాక్టర్ అవతారం ఎత్తి వైద్యం చేసి ఇబ్బంది పెడుతున్నారు, రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. జిల్లా వైద్యాధికారి కార్యాలయం నుంచి బ్రోకర్ల ద్వారా నకిలీ డాక్టర్ల సెంటర్లకు అక్రమంగా అనుమతి అట. హైదరాబాద్ నగరంలో నకిలీ వైద్యుల హల్చల్ కొనసాగుతుంది. పేద ప్రజల అవసరాలు, అమాయకత్వం, అవగాహన లోపం వాళ్ళకి వరంగా మార్చుకుని వారి వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా నడుపుకుంటున్నారు. వివరాలకు వెళ్తే రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్లో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ బృందం సభ్యులు doctor V Naresh Kumar, doctor Kadali Vishnu ఆదివారం ఆకస్మికంగా తనిఖీలు చేసిరట. ఆ తనిఖీలలో చట్టవిరుద్ధంగా ఎంబీబీఎస్ విద్యార్హత లేకుండా అల్లోపతి వైద్యం నిర్వహిస్తున్న నకిలీ వైద్యుల సెంటర్లపై తనిఖీలు నిర్వహించారట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చూడొచ్చు మనము, ఓన్లీ అక్కడనే కాదు. ఇగో ఎలాంటి అనుమతి తీసుకోకుండా ఈఎన్టీ సర్జన్ పేరు మీద ఒక బ్రోకర్ ద్వారా అనుమతి తీసుకొని క్వాలిఫైడ్ డాక్టర్ ఎవరు లేకుండా తన వద్దకు వచ్చే పేషెంట్లకు తానే వైద్యం చేస్తున్నాడట. యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్, ఇంజెక్షన్స్, సెలైన్ ఇవ్వడంలో పాటు ప్రిస్క్రిప్షన్ రాస్తున్నట్లు తనిఖీ అధికారులు గుర్తించారు. రాజర్షి ఇన్ఫర్మిటీ అనుమతికి సర్టిఫికెట్స్ ఇచ్చిన డాక్టర్ కాత్యాయని వారానికి ఒకసారి వచ్చి వెళ్తారని చెప్పిన నిర్వాహకుడు చంద్రశేఖర్ను డాక్టర్ ఫోన్ నెంబర్ అడగగా తన వద్ద లేదని, డాక్టర్ ఎవరో కూడా తెలియదని చెప్పి తనకు బ్రోకర్ సర్టిఫికేట్ ఇచ్చి డిఎంహెచ్ఓ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయించాడని తెలిపారట. ఇది ఇట్లే కాదు, రాష్ట్రంలో హాస్పిటల్ డబ్బున్న హాస్పిటల్ పెడుతున్నారు. ఏదో డాక్టర్ అంటే ఎంబీబీఎస్ స్థాయిలో లేకున్నా కూడా ఒక హాస్పిటల్ పెట్టి ఎంబీబీఎస్ అని చెప్పేసి రాసుకుంటున్నారు. ఎవరో అర్హత ఉన్నటువంటి డాక్టర్ని వారానికి ఒకసారి, నెలకు ఒకసారి తీసుకొస్తున్నారు. మిగతా వాళ్ళంతా కూడా అర్హత లేకున్నా కూడా ఆపరేషన్ చేస్తున్నారు. వీళ్ళ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది, వీళ్ళని బయట వేయాల్సిన అవసరం ఉంది. అర్హత లేకున్నా ఆపరేషన్ చేస్తున్నారు, అర్హత లేకున్నా హాస్పిటల్ నడిపిస్తున్నారు, సౌకర్యాలు లేకున్నా కూడా నడిపిస్తున్నారు. మొత్తంగా డబ్బులు దండుకునేటువంటి ప్రయత్నమే చేస్తున్నారు. ఎప్పుడో ఒకసారి హాస్పిటల్ పేరిట వచ్చి వాళ్ళు ఆస్తులు సంపాదించుకొని ఇటు రోగులకు ఇబ్బంది పెడుతూ వాళ్ళ ప్రాణాలతోటి చెలగాటమాడుతూ డాక్టర్గా నమ్మిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. కాబట్టి ఈ వైద్యాధికారులు ఎవరైతే ఉన్నారో గ్రామ స్థాయి నుంచి రాష్ట్రం దాకా నకిలీ వైద్యులు ఎవరు ఉన్నారు, నకిలీ మెడికల్ షాపులు ఏమున్నాయి, నకిలీ ల్యాబ్స్ ఏమున్నాయి, ఈ స్కానింగ్ సెంటర్లు ఏమున్నాయి, ఇవన్నిటి మీద కూడా దృష్టి పెట్టి దాంట్లో జరుగుతున్నటువంటి లోపాలని బయటకు తీసుకురావాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉన్నది.